Hi there, welcome back to my channel. ఈ వీడియోలో future perfect tense గురించి డిస్కస్ చేద్దాం. సో future perfect tense అంటే ఏంటి, ఒక టూ ఎగ్జాంపుల్స్ చూద్దాం, మీకే అర్థమవుతుంది. I will visit Delhi on Sunday. I will have visited Delhi by Sunday. So ఈ రెండు ఎగ్జాంపుల్స్ని మనం చూస్తే ఇక్కడ ఇది మనం మోస్ట్లీ యూజ్ చేస్తూ ఉంటాం. అంటే ఇది ఫ్యూచర్ టెన్స్ అనమాట. నేను ఫ్యూచర్లో ఈ పని చేస్తాను అంటే ఒక ప్లాన్, రేపు పలానా చోటుకి వెళ్తాను, సండే పలానా ప్రోగ్రామ్ ఉంది అని చెప్పేటప్పుడు విల్ని ఉపయోగిస్తాం, అంటే ఫ్యూచర్ని గురించి చెప్పడానికి. మరి ఇక్కడ I will have visited Delhi by tomorrow అంటున్నాం. So I will visit Delhi అనడానికి, I will have visited Delhi అనడానికి ఏంటి తేడా అంటే, నేను ఢిల్లీని విజిట్ చేస్తాను అంటే ఢిల్లీకి వెళ్తాను సండే రోజు, ఇది నా ప్లాన్ అనమాట. ఇక్కడేమంటున్నాను, I will have visited అంటున్నా, అంటే నేను సండే కల్లా ఢిల్లీని విజిట్ చేసి ఉంటాను, అంటే నా విజిట్ అనేది పూర్తి అయిపోయి ఉంటుంది. అంటే నేనేమంటున్నా, ఎక్స్పెక్టేషన్ గురించి చెప్తున్నా, ఇక్కడ నా ప్లాన్ గురించి చెప్తున్నా. సో ఇక్కడ ఏంటి, సగం ఫ్యూచర్ టెన్స్ సగం పర్ఫెక్ట్ టెన్స్ ఉంది. అంటే అప్పటికి చేసేసి ఉంటా, ఫ్యూచర్లో పలానా టైం కల్లా ఈ పని అయిపోయి ఉంటుంది అని చెప్పేటప్పుడు ఈ ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ని ఉపయోగిస్తాము. సో ఇలాంటి sentences మనం ఎక్కువగా బైని ఉపయోగిస్తుంటాం. అంటే అప్పటికల్లా లేదా వచ్చే సంవత్సరానికెల్లా, by next year, by next week, ఇలా చెప్పేటప్పుడు మనం బైని ఉపయోగిస్తాం అన్నమాట. అంటే ఈ ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్లో బైని ఖచ్చితంగా ఉపయోగిస్తాము. అంటే పలానా సేపటికల్లా, అంటే నేను ఇంటికి వెళ్ళే లోపల ఆమె పలానా పని చేసేసి ఉంటుంది, లేదు మేము థియేటర్కి వెళ్ళే లోపల మూవీ స్టార్ట్ అయిపోయి ఉంటుంది. అంటే మనం ఇలా అంచనా వేస్తున్నాం, అంటే ఆ పని అప్పటికి పూర్తి అయిపోయి ఉంటుంది అంటే ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ని మనం ఉపయోగిస్తాం అన్నమాట. సో ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా ఇంకా క్లియర్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. నేను ఇంటికి చేరుకునేలోగా మా పిల్లలు పడుకుని ఉంటారు అని చెప్పాలనుకోండి, ఎలా చెప్తాం? By the time I reach home, my kids will have gone to bed. Will have gone to bed. So ఇక్కడ మనం చూసుకుంటే అప్పటికల్లా నేను ఇంటికి చేరుకునే టైంకి, ఆ టైం కల్లా వాళ్ళు పడుకొని ఉంటారు. సో ఇక్కడ దీని స్ట్రక్చర్ ఏంటి అంటే సబ్జెక్ట్ ప్లస్ will have. A subject అయినా, హీ అయినా షీ అయినా will have అని అనాలి, will has అనకూడదు. అంటే హీ అన్నాం కదా అని will has అనకూడదు, will have plus V3. So ఇదనమాట. My kids will have gone to bed, లేదు my kids will have slept. So ఇలా చెప్పచ్చు. సో ఇవే sentences నెగిటివ్గా చెప్పాలంటే ఎలా చెప్పాలి? వోంట్ని ఉపయోగించి చెప్పాలి. వోంట్. సో మేము ఇంటికి చేరుకునే కల్లా ఆమె వంట పూర్తి చేసి ఉండదు. By the time we reach home. So ఇక్కడ మనం ఓన్లీ సింపుల్ ప్రజెంట్ టెన్స్ని ఉపయోగించాలి. By the time we will reach కాదు, మనం చేరుకోలేదు జనరల్గా చెప్తుంటాం, చేరుకునేసరికల్లా అనేటప్పుడు సింపుల్ ప్రజెంట్ టెన్స్ని మాత్రమే ఉపయోగించాలి ఈ వర్బ్ని. By the time we reach, by the time we go, by the time we arrive home, by the time we arrive అనాలి. కానీ ఇక్కడ మనం విల్ని ఉపయోగించకూడదు. By the time we arrive home, she won't have cooked dinner. So she won't have అంటున్నాం అంటే నెగిటివ్ సెంటెన్సెస్లో మనం విల్ కాస్త వోంట్గా మారుతుంది. అంటే ఆమె she won't have cooked dinner అంటే ఆమె వండి ఉండదు, అంటే పూర్తి చేసి ఉండదు అని. So she will have cooked అంటే ఆమె వండేసి ఉంటుంది అని. ప్యారిస్లో ఉంటాను అని చెప్పాలనుకోండి, అలా ఎలా చెప్పాలి? I will have been in Paris by next month. So వచ్చే నెల అంటే వచ్చే నెల కల్లా నేను అక్కడ ఉంటాను అంటే నేను ఇప్పుడు బయలుదేరుతున్నాను, సో అక్కడ ఉండుంటాను నేను అప్పుడు. I will have been there. లేదు నేను వెళ్ళుంటాను అని చెప్పాలంటే I will have gone to Paris అనాలి. నేను అక్కడ ఉంటాను అంటే అక్కడ చేరుకొని ఉండుంటాను అని చెప్పాలంటే I will have been, will have been అనాలి. అంటే సో బీన్ అంటే ఏంటి? స్టేట్ ఆఫ్ బీయింగ్, ఉంటాను అని చెప్పడానికి ఇక్కడ మనం బీన్ని ఉపయోగిస్తున్నాం. సో I am here అంటే ఇక్కడ ఉన్నాను అని, I was అంటే పాస్ట్ టెన్స్. ఓకే, మరి థర్డ్ ఫామ్ ఏంటి? Is, was, been అవుతుంది కాబట్టి will have been. ఇక్కడ జనరల్గా V3ని ఉపయోగించాలి. ఇక్కడ ఉండటం అని చెప్పడానికి మనం బీన్ని ఉపయోగించాలన్నమాట. Your items will have been delivered by next month. Your items will have delivered by next month. So ఇక్కడ ఏంటంటే ఇది ప్యాసివ్ స్ట్రక్చర్ అనమాట. డెలివరీ చేయబడి ఉంటాయి నెక్స్ట్ మంత్ కల్లా, అంటే ఆ పని పూర్తి అవుతుంది. సో ఇలా మనం ప్యాసివ్ గురించి మాట్లాడేటప్పుడు కానీ లేదా ఉంటాను అని చెప్పడానికి కానీ బీన్ని ఉపయోగించాలి. రేపటికల్లా నా ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ అయిపోయి ఉంటుంది. By tomorrow I will have completed my project work. So రేపటికల్లా పూర్తి అయిపోయి ఉంటుంది అని చెప్పడానికి ఇక్కడ మనం ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ని ఉపయోగిస్తున్నాము. సో 2025 కల్లా వాళ్ళకి పెళ్ళైపోయి ఉంటుంది అని చెప్పాలనుకోండి. They'll have been married, they'll have been married by 2025. So ఇక్కడ will have been అని ఎందుకు అంటున్నామంటే పెళ్ళి జరిగిపోయి ఉంటుంది అని చెప్పడానికి will have been married అని అంటున్నాం అనమాట. జనరల్గా అయితే బ్రిటిష్ ఇంగ్లీష్లో I, వి సబ్జెక్టులకు గాను ఫ్యూచర్ గురించి మాట్లాడేటప్పుడు షల్ని ఉపయోగిస్తుంటారు. కానీ అది చాలా ఫార్మల్ అనమాట. డాక్యుమెంట్స్లో అలాంటి సందర్భాల్లో ఎక్కువ ఉపయోగిస్తుంటారు. కానీ మోడర్న్ అండ్ అమెరికన్ ఇంగ్లీష్లో అయితే ఎప్పుడు విల్నే ఉపయోగిస్తారు అన్ని సబ్జెక్టులకి. సో షల్ కూడా ఉపయోగించవచ్చు, కానీ ఇది చాలా formal. So they, I shall, you, I shall, we shall ఇలా.
సో ఇప్పుడు మీకోసం ఒక క్వశ్చన్ ఏంటంటే, వచ్చే ఏడాది కల్లా అతను డిగ్రీ పూర్తి చేసుంటాడు. దీన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీరే కామెంట్ బాక్స్లో రాయండి future perfect tense ఉపయోగించి. ఈ టాపిక్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.